నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు బీఎస్పీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. జిల్లా అధ్యక్షుడు రామచందర్ ఆధ్వర్యంలో కార్యకర్తలు ర్యాలీగా వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతులకు యూరియా కొరతను తీర్చాలని, గ్రూప్ వన్ పరీక్షలు రద్దు చేయాలని, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు.
నాగర్ కర్నూల్ జిల్లా కలెక్టరేట్ ముందు బహుజన్ సమాజ్ పార్టీ యూరియా కొరత పైన ధర్నా చేస్తున్నాం. మరి ఈ ధర్నాలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక నెల రోజులుగా యూరియా కేంద్ర ప్రభుత్వం సరఫరా చేస్తుందంటుంది, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ ఇస్తుంటుంది. మరి ఇప్పటికే దాదాపు ఒక వారం పది రోజుల కిందట చూస్తున్నప్పుడు ఇప్పుడు కూడా ఆ యొక్క పట్ల షాపుల ముందు నిలబడి ఉన్నారు. దీనికి ఇక్కడ జిల్లా యంత్రాంగం మరి సిగ్గుచేటనల్లా, కేంద్ర ప్రభుత్వం సిగ్గుచేటనని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముఖ్యంగా ఈ యూరియా కొరత యూరియా కొరత ప్రతి ప్రతి యొక్క ప్రతి ఒక్క పట్టదారు పాస్బుక్కు రెండు రెండు సంచులు ఇస్తుర్రు. మరి అదే రెండు సంచులను మరి మీరు ఆ యొక్క రైతు వేదిక ద్వారా పెట్టి ఇవ్వచ్చు కదా. మరి మీ యొక్క అడ్మినిస్ట్రేటివ్ విఫలమైందని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రూప్ వన్ ఎగ్జామ్లు అవకతవకలు జరిగి ఏదైతే ఇరవై నాలుగు పేజీల జడ్జిమెంట్ హైకోర్టు ఇచ్చిందో దాన్ని చూతా తప్పకుండా రద్దు చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. అదేవిధంగా పెండింగ్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఫీజులు ఇచ్చేయింది విద్యార్థులకు. దాదాపు పదిహేను లక్షల మంది విద్యార్థులు రోడ్డు మీద పడ్డారు. దీనికందరికీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వమే మరి దీనికి బాధ్యత వహించాలి. కాంగ్రెస్ రేవంత్ రెడ్డి తప్పకుండా మా మా డిమాండ్ సవాలు సవాలు విసురుతున్నాం, మీరు తప్పకుండా రాజీనామా చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది.